ICDS ను నిర్వీర్యం చేసే PM శ్రేణి మొబైల్ సెంటర్స్ ని జూన్లో ప్రవేశపెట్టబోయే నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలి అని, వీటిని వ్యతిరేకిస్తూ అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి లేఖ పంపించాలి అని, ICDS కు సరిపడా నిధులు కేటాయించాలి అని CITU జిల్లా ప్రధాన కార్యదర్శి ఏజే రమేష్ కోరారు. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలి అని CITU నిరసన దీక్షకు CPIM జిల్లా కార్యదర్శి మచ్చా వెంకటేశ్వర్లు మద్దతుగా మాట్లాడారు. తమ న్యాయమైన డిమాండ్స్ పరిష్కారం చేయమని అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దీక్షలు చేస్తా ఉంటే తెలంగాణ ప్రభుత్వం పట్టించుకోకపోవడం దుర్మార్గమన్నారు. అంగన్వాడీల సంఘం జిల్లా అధ్యక్షురాలు ఏసం వెంకటమ్మ అధ్యక్షతన కలెక్టరేట్ వద్ద ధర్నా అనంతరం వినతిపత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో CITU జిల్లా ఉపాధ్యక్షులు దొడ్డ రవికుమార్, సహాయ కార్యదర్శులు కె సత్య, శ్రీ వీరన్న, గద్దల శ్రీనివాస్, అంగన్వాడీ సంఘం జిల్లా నాయకులు మరియు కళావతి, రాధాకుమారి, విజయశీల, కృష్ణవేణి, రాజ్యసభ లక్ష్మి, రాజ్యలక్ష్మి, రాధా, అచ్చమ్మ, భవానీ, సూరమ్మ, శకుంతల, సారమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Telangana Anganwadi teachers and helpers union C I T U ఆధ్వర్యంలో అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఎనిమిది గంటల నిరసన దీక్ష చేపడతా ఉన్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నిన్న మొత్తం నిన్న మండల కేంద్రాల్లో ఈ నిరసన దీక్ష చేశాం. ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీలు మొత్తం ఈరోజు టీచర్లు, హెల్పర్లు, ప్రమోషన్ పొందినటువంటి టీచర్స్ అందరూ కూడా వచ్చి ఈ నిరసన దీక్ష చేపడతా ఉన్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అంగన్వాడీలకు పద్దెనిమిది వేల రూపాయల జీతం పెంచుతానని చెప్పింది. కానీ చెప్పటమే తప్ప అనేక పోరాటాలు చేసినప్పటికి కూడా వేతనాలు పెంచకపోగా అనేక పని భారాలు మోపుతున్నారు. అంతేకాదు, ICDS నిర్వీర్యం చేసేటువంటి అనేక పథకాలు ఈ ఐసిడిఎస్లో చొప్పిస్తున్నారు. దాన్ని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఏదైతే ఉందో PM శ్రీ పథకాన్ని ప్రవేశపెట్టాలని చూస్తుంది. అంతేకాదు, మొబైల్ సెంటర్ను ప్రవేశపెట్టాలని చూస్తుంది. నూతన ఎడ్యుకేషన్ పాలసీని ప్రవేశపెట్టాలని చూస్తుంది. ఈ నూతన ఎడ్యుకేషన్ పాలసీని జూన్ నెల నుండి అమలు చేద్దామని చూస్తుంది. ఈ నూతన ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా ఇప్పటి వరకు అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి ప్రీ స్కూల్ పిల్లలను ప్రైమరీ పాఠశాలకు పంపిస్తారట. అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్న ప్రీ స్కూల్ పిల్లలు ప్రైమరీ పాఠశాలకు పంపించిన తర్వాత ICDS లక్ష్యం నెరవేరుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఏదైతే పౌష్టిక ఆహారం లోపౌష్టికంగా ఉంది కాబట్టి అది పెంపొందించడం కోసమే ఐసిడిఎస్ను ఏర్పాటు చేశారు. కానీ ఈరోజు మీరు తీసుకొచ్చేటువంటి ఈ ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ పథకాలు కనుక ప్రవేశపెడితే ఐసిడిఎస్ఏ మొత్తం నిర్వీర్యం అయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో, గర్భిణీ స్త్రీలు ఉన్నారో, బాలంతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా సరైనటువంటి ఆహారం అందదు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఏవైతే ఉందో ఈ పిఎం శ్రీ పథకాన్ని కానీ, నూతన ఎడ్యుకేషన్ పాలసీని కానీ, అట్లాగే మొబైల్ సెంటర్స్ కానీ మేము ఇక్కడ అమలు చేయము అని చెప్పేసి కేంద్ర గవర్నమెంట్కు లేఖ రాసి పంపాలని చెప్పేసి ఈరోజు ఈ నిరసన దీక్ష సందర్భంగా చేపడతా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు ఏదైతే అంగన్వాడీలు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానన్నారు, అవి తక్షణమే ఇవ్వాలని ఇప్పటికే కలెక్టర్ ధర్నాలు అనేక సార్లు చేశాం. ఈ ముఖ్య
సిఐటియు సిఐటియు వర్ధిల్లాలి. Anganwadi Teachers and Helpers Union, Anganwadi Teachers and Helpers Union. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను, అంగన్వాడీల.
Telangana Anganwadi Teachers and Helpers Union C I T U ఆధ్వర్యంలో నిన్న ఈరోజు నలభై ఎనిమిది గంటల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో కేంద్ర ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానం ఎన్ఈపి పట్టుకొచ్చింది. దానిలో భాగంగా అంగన్వాడీ కేంద్రాల్ని, ప్రీ ప్రైమ్ ప్రీ స్కూల్స్ మొత్తాన్ని ఈ దేశంలో యాభై ఎనిమిది కేంద్రాలను ఎంపిక చేసి వాటన్నిటిలో కూడా పిఎం శ్రీ అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చి ఉన్నటువంటి ఆ కేంద్రాలలో పనిచేస్తున్నటువంటి టీచర్ని కానీ ఆయాని కానీ ఇంటికి పంపించేటువంటి ఒక కొత్త ఎత్తుగడని, పథకాన్ని కేంద్ర ప్రభుత్వం బీజేపీ తీసుకొచ్చింది. దీనికి వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిన్న ఈరోజు.